వాయిదాల వీరుడు, అవినీతి ధీరుడు, సిబిఐ కేసుల్లో వాయిదాలే ఊపిరిగా జగన్. జగతి పబ్లికేషన్ కేసులో తాజాగా మూడు వందల ఎనభై ఒకటవసారి వాయిదా. రెండు వేల పన్నెండులోనే పక్కా ఆధారాలతో అభియోగ పత్రం దాఖలు చేసిన సిబిఐ. జైలుకు వెళ్ళొచ్చాక కల్లబొల్లి మాటలతో జనానికి టోపీ, నామమాత్రం పెట్టుబడితో సాక్షి పత్రిక సొంతం. విజయసాయిరెడ్డి మంత్రాంగంతో చెలరేగిన జగన్ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక అవినీతి వీరుడు, వాయిదాల వీరుడు, అవినీతి ధీరుడు అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఇక్కడ జగతి పబ్లికేషన్స్ అంటే సాక్షి దినపత్రిక, సాక్షి సంబంధించినటువంటి అంశం ఇది. అయితే జగతి పబ్లికేషన్ పేరుతో సాక్షి దినపత్రిక ప్రచురితం అవుతుంది. అయితే ఈ నేపథ్యంలో పక్కా ఆధారాలతోటి మొత్తం కూడా ఇక్కడ ఏది సిబిఐ ముందుకు వస్తూ ఉంటే మూడు వందల ఎనభై ఒక్క సార్లు వాయిదా కోరి ఇక్కడ తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అంటూ ఒక కథనం వేసింది ఈనాడు దినపత్రిక.